హలో, హాయ్ అండి, నమస్తే, welcome to our channel. Bhubharati ద్వారా పట్టదారు పాస్ పుస్తకం ఎలా పొందాలో మరికొంత సమాచారంతో నేను మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చాను. Please subscribe my channel. దీనికోసమై ఒక వెబ్సైట్ని ఇవ్వడం జరిగింది మనకు. ఆ వెబ్సైట్ ద్వారా మనం ధరణి పోర్టల్ ఓపెన్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి 11 ఆప్షన్ ఇచ్చారు. ఒక్కొక్క ఆప్షన్ మనం చూస్తే ముందుగా రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్ అంటే దీంట్లో మరికొన్ని సబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో sale, gift, partition, exchange, lease, mortgage, general power of attorney, a agreement cum GPA and cancellation and rectification. అయితే ఇందులో సేల్ అమ్మడం, కొనుగోలు, గిఫ్ట్ ఇవ్వడం, పార్టీషన్ చేయడం, లీజ్కి ఇవ్వడం, కుదవ పెట్టుకోవడం, జీపీఏ చేయడం మరియు వీటన్నిటిని క్యాన్సిలేషన్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. వీటి ద్వారా మనం భూముల ట్రాన్సాక్షన్ జరిగి పట్టాదారు పాస్బుక్లను పొందవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ముటేషన్. ముటేషన్లో మూడు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఒకటి సక్సెషన్. సక్సెషన్ అంటే విరాసత్ చేయడం, చనిపోయిన వారి భూమిని వారి వారసులకు ఇంప్లిమెంట్ చేయడానికి ఆప్షన్ ఉపయోగపడుతుంది. Next court case and others. Court ద్వారా మనము ఫైనల్ ఆర్డర్ వచ్చినాక ఆ భూమిని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉపయోగపడుతుంది. Next pending mutation. Pending mutation అంటే గతంలో ధరణి కంటే ముందు సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు రిజిస్ట్రేషన్ జరిపి ఆ రిజిస్ట్రేషన్ ద్వారా పొందిన భూములను ఇంప్లిమెంట్ చేసుకుని పక్షంలో ఆ డాక్యుమెంట్ని ఈ ఆప్షన్ ద్వారా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. Next ROR correction. ROR కరెక్షన్లో మూడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో పట్టా passbook data correction, grievance related to inclusion in prohibited property list, court case and intimation. దీన్ని చూస్తే పట్టాదారు పాస్బుక్ కరెక్షన్ డేటా కరెక్షన్లో పట్టాదారు పాస్ పుస్తకంలో ఉన్న కరెక్షన్లు అంటే మిస్సింగ్ సర్వే నెంబర్ కానీ, photo correction, caste correction, extent correction, classification, వీటిని అన్నింటినీ ఈ ఆప్షన్ ద్వారా మనం సరి చేసుకోవచ్చు. Next grievance related to inclusion prohibited properties అంటే గతంలో నిషేధిత భూముల జాబితాలో చేసిన భూములను, సరైన భూములను తొలగించవచ్చు, లేదా నిషేధిత జాబితాలో పెట్టాలనుకుంటే ఈ ఆప్షన్ ద్వారా చేసుకోవచ్చు. Next court case intimation.
కోర్టు కేసు ఇంటిమేషన్ ద్వారా మనం ఏదైనా వివాదాలు, భూ వివాదాలు ఉన్న భూములను బ్లాక్ లిస్ట్లో పెట్టడం కానీ లేకపోతే తొలగించడం కానీ చేయొచ్చు, హోల్డ్ కూడా పెట్టవచ్చు. నెక్స్ట్ మిస్క్లేనియస్, దీంట్లో ఆర్గనైజేషన్ పీవీబీ, ఏదైనా సంస్థకు పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వడానికి మరియు జీపీఏ చేసుకోవడానికి ఈ రెండు ఆప్షన్స్ ఉపయోగపడతాయి. నెక్స్ట్ నాలా చూసినట్టయితే మూడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భూమి ఆన్లైన్లో ఉండి పట్టాదారు పాస్బుక్ ఉంటే నాలా ఆప్షన్ ద్వారా అప్లై చేసుకొని మనం నాలా సర్టిఫికేట్ పొంది నాలా కన్వర్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నాలా వితౌట్ పీబీబీ అంటే ఆన్లైన్లో భూమి ఉండి పట్టాదారు పాస్బుక్ లేని పక్షంలో ఈ ఆప్షన్ ద్వారా మనం నాలా కన్వర్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా నాలా కన్వర్షన్ అవుతుంది, మనకు నాలా సర్టిఫికేట్ కూడా ఇవ్వబడుతుంది. నెక్స్ట్ పెండింగ్ నాలా, గతంలో నాలా మార్క్ చేసి సర్టిఫికేట్ ఇవ్వని వాళ్ళు కొందరు ఉన్నారు. ఆ పట్టదారులు ఈ ఆప్షన్ ద్వారా మనం దరఖాస్తు చేసుకొని నాలా కన్వర్షన్ చేసుకొని సర్టిఫికేట్ పొందవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అప్పీల్ రివిజన్. అప్పీల్ రివిజన్ ఇంకా ప్రాసెస్లో ఉంది, క్లియర్ కాలేదు. Next market value of lands, ఒక విలేజ్లోని ల్యాండ్ సర్వే నెంబర్ యొక్క మార్కెట్ వాల్యూ తెలుసుకోవడానికి ఈ ఆప్షన్ మనకు ఉపయోగపడుతుంది. దీన్ని చూస్తే మనకు డిస్టిక్, మొదట డిస్టిక్ అడుగుతుంది, మండల్ అడుగుతుంది, విలేజ్ అడుగుతుంది, తర్వాత సర్వే సబ్ డివిజన్ అడుగుతుంది. వీటిని సెలెక్ట్ చేసుకున్నాక ఈ క్యాప్చర్ మనం ఎంటర్ చేసి పెంచి కొడితే ఆ సర్వే నెంబర్కి సంబంధించిన మార్కెట్ వాల్యూ మనకు ఒక పీడిఎఫ్ రూపంలో వస్తుంది. దాని ద్వారా మనం మార్కెట్ వాల్యూని చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్. మనం ఒక సర్వే నెంబర్ సంబంధించిన డీటెయిల్స్ మనం చూసుకోవడానికి ఈ ఆప్షన్ ఉపయోగపడుతుంది. అది డిఎస్ అయిందా కాలేదా, అది ఏ రకంగా దాని ల్యాండ్ స్టేటస్ మనం చూసుకోవచ్చు. దీనికి డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, మండల్ సెలెక్ట్ చేసుకోవాలి, విలేజ్ సెలెక్ట్ చేసుకున్నాక సర్వే సబ్ డివిజన్ అడుగుతుంది. సర్వే సబ్ డివిజన్ సెలెక్ట్ చేసుకున్నాక ఖాతా నెంబర్ అడుగుతుంది. ఖాతా నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఈ క్యాప్చా ఎంట్రీ చేసి ఫెచ్ కొడితే ఆ సర్వే నెంబర్ సంబంధించిన డేటా ఆ డీటెయిల్ మొత్తం మనకు షో చేయబడుతుంది. దీంట్లో ఇంకో ఆప్షన్ ఇవ్వబడింది, పట్టాదార్ పాస్బుక్ నెంబర్. ఈ పట్టాదార్ పాస్బుక్ నెంబర్ ఆప్షన్ ద్వారా ఈ పట్టాదార్ పాస్బుక్ నెంబర్ ఎంట్రీ చేసి ఈ క్యాప్చా కొట్టి పెచ్చి కొడితే మనకు 4 డిజిట్స్ ఆధార్ కార్డ్ నెంబర్ని అడుగుతుంది. ఆ నెంబర్లను 4 డిజిట్స్ నెంబర్లు ఎంట్రీ చేసి మళ్ళీ క్యాప్చా కొట్టి ఫెచ్ కొడితే మనకు డూప్లికేట్ పాస్బుక్ జనరేట్ అవుతుంది. దాన్ని మనం ప్రింట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి Prohibited properties. Prohibited properties అంటే ఒక విలేజ్కి సంబంధించిన నిషేధిత జాబితా మనకు ఈ దీంట్లో చూపిస్తుంది. Village, district, mandal, village select చేసుకుంటే ఆ విలేజ్కి సంబంధించిన నిషేధిత జాబితా మొత్తం సర్వే నెంబర్ వైజ్గా మనకు షో చేయబడుతుంది. దాంట్లో మన భూములు ఉన్నా లేదా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ చాలన్ అండ్ అప్లికేషన్ స్టేటస్. ఇప్పుడు స్లాట్ బుక్ చేసుకున్న నెంబర్ కానీ, పట్టదారు పాస్బుక్ డేటా కరెక్షన్లో కానీ, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ కానీ, సక్సెషన్ కానీ, నాలా కానీ, ఏ అప్లికేషన్ అయినా ఆన్లైన్ ద్వారా మనం దరఖాస్తు చేసుకునే ఏ అప్లికేషన్ అయినా ఈ ఆప్షన్ ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు. వాటి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అది అప్రూవల్ అయిందా, రిజెక్ట్ అయిందా, లేకపోతే పెండింగ్ ఉందా, ఎవరి లాగిన్లో పెండింగ్ ఉంది అని ఎక్కడ ఉందని మనం ఈ ఆప్షన్ ద్వారా సెర్చ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు. ఈ ఆప్షన్ వచ్చేసి ధరణిలో లేదు, ఈ భూభారత్లో కొత్తగా చేర్చిండ్రు. దీంట్లో చూసినట్టయితే మనకు డాక్యుమెంట్ నెంబర్ అడుగుతుంది, ఇయర్ అడుగుతుంది, డిస్టిక్ అడుగుతుంది. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాక tahsildar and sub joint sub registrar office details అడుగుతుంది. అది క్లిక్ చేసి మనం క్యాప్చర్ కొట్టి ఫెచ్ కొడితే ఆ డాక్యుమెంట్ సంబంధించిన ట్రాన్సాక్షన్ ఏ సర్వే నెంబర్లో జరిగింది, ఎంత జరిగింది మొత్తం మనకు చూపిస్తుంది. కాకపోతే డాక్యుమెంట్ అయితే ఇంకా జనరేట్ కావట్లేదు, ఆప్షన్ పెట్టలేదు ఇంకా. ఈ విధంగా మనకు 11 ఆప్షన్ ద్వారా మనం మన ల్యాండ్ చూసుకునే అవకాశం మరియు పీబీవీ పొందే అవకాశం ఈ భూభారతి ద్వారా మనకు వెసులుబాటు కల్పించారు. మరి కొంత సమాచారంతో మేము ముందుకు ఇంకో వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you, thank you so much. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.